radham muggu కోసం అయితే చుక్కలు పెట్టేశాను. అవి కనిపించట్లేదని కొంచెం కలర్ స్ప్రెడ్ చేసి దాని మీద radham muggu అయితే వేసేసుకుంటున్నాను. ముగ్గంతా వేసిన తర్వాత ఫుల్ కలర్ అనేది స్ప్రెడ్ చేసుకుంటాను. మా ఇంటి దగ్గర అయితే స్పేస్ లేదని చెప్పి పక్క వాళ్ళ ఇంటి ముందు అయితే ఈ ముగ్గు వేసాను. పాపం వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు నాకు. ముందుగా అయితే త్రిబుల్ ఏ వాళ్ళకి thanks అండి. త్రిబుల్ ఏ అంటే ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు ఈ ముగ్గుల కాంపిటీషన్ పెట్టారు కదా, దాని గురించి అయితే నేను muggulu వేయడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించాను. మనకి అట్లీస్ట్ ఫస్ట్ సెకండ్ థర్డ్లో లేకపోయినా టాప్ 100స్లో సెలెక్ట్ అయినా చాలా గ్రేట్ కదా. ఇది radham muggu అయితే చాలా బాగా వచ్చింది, చూడటానికి అయితే చాలా పెద్దగా వచ్చింది. వాళ్ళు ఓన్లీ 2 minutes video అయితే పంపించమని చెప్పారు. ఆ 2 minutes video ఎంత మనం వేయాలంటే చాలా టైం పడుతుంది కదా. 2 minutes video ఎలా చేయాలని చెప్పి చాలా టెన్షన్ వచ్చేసింది. కొంచెం చిన్న చిన్నగా చిన్న చిన్నగా క్లిప్స్ తీసుకొని అవన్నీ యాడ్ చేసుకొని 2 minutes కింద చేసి పంపించాను. నా దగ్గర అయితే చిన్న మొబైల్ ఒకటి కెమెరా ఉంటే తీసుకున్నాను. కెమెరాస్ అయితే లేవు, మొబైల్లోనే వీడియో రికార్డింగ్ చేసుకొని దాన్ని పంపించాను. వీడియో అయితే చాలా రియల్గా అయితే చాలా బాగా వచ్చింది. వీడియో ఫుల్ ముగ్గు అయితే కనిపించట్లేదని చెప్పి డాబా పైకి వెళ్ళి పైనుంచి వీడియో అయితే తీసాము. దీనికి నేనైతే ఒక కొటేషన్ కూడా రాశాను. రాజు ఎప్పుడు రైతు అవ్వలేడు కానీ రైతు ఎప్పుడు రాజే అనే కొటేషన్ కూడా రాశాను. అయితే ఇది ముగ్గు చాలా బాగా వచ్చింది. నేను ఈ ముగ్గు స్టార్ట్ చేసి ఇది కంప్లీట్ అయ్యేసరికి నైట్ అయిపోయింది. లైటింగ్స్లోనే నేను వీడియో తీసుకున్నాను. సో దాని గురించి కొంచెం డల్గా కనిపించినట్టుంది, కానీ చాలా రియల్గా అయితే చాలా బాగా వచ్చింది. ఇంత పెద్ద ముగ్గు వేయాలంటే నైట్ అవ్వకుండా ఎలా ఉంటుందండి, చాలా బాగుంది. కలరింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ముగ్గు ఎలా ఉందో మీ యొక్క ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో మనకి తెలియచేయండి. లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. ఒక ఫుల్ డే చాలా టైం అయితే ఈ ముగ్గు కోసం నేను స్పెండ్ చేశాను. చాలా హార్డ్ వర్క్ చేశాము. ఫైనల్గా అయితే అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.